కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలపై విస్తృత అవగాహన కల్పించి మరింత మందికి లబ్ధి చేకూరే విధంగా అధికారులు కృషి చేయాలని కాకినాడ పార్లమెంట్ సభ్యులు దిశ చైర్పర్సన్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కోరారు. కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో దిశ సమావేశం చైర్పర్సన్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్, దిశ మెంబర్ సెక్రటరీ షణ్మోహన్, శాసనమండలి సభ్యులు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, ట్రైనీ కలెక్టర్ మనీషా, వివిధ మండలాల ఎంపీపీలు, దిశ కమిటీ సభ్యులు, గ్రామ సర్పంచులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల అమలు తీరు, సమన్వయం, పర్యవేక్షణకు దిశ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సభకు వివరించారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న వివిధ పరిశ్రమల నుంచి అందులో పనిచేయడానికి ఏ ఏ స్కిల్స్ ఉన్నవారు ఎంతమంది అవసరమో వివరాలు సేకరించి పదిహేను రోజుల్లోగా నివేదిక సమర్పించాలని స్కిల్ డెవలప్మెంట్ అధికారిని ఎంపీ ఆదేశించారు. వివిధ కేంద్ర పథకాలకు సంబంధించి ఏ స్కీములు మన జిల్లాకు ఉపయోగపడతాయో వాటి ప్రతిపాదనలను పదిహేను రోజుల్లోగా తయారు చేసి అందించాలని అధికారులకు సూచించారు.
Public representative from the entire constituency. I welcome you all for the meeting. Really మన కలెక్టర్ గారు ఈ దిశ మీటింగ్ మిగతా డిస్ట్రిక్ట్స్లో మీరు జరగటం చూసిందంటే అది పెద్ద మంచి ప్లాట్ఫామ్ లాగా అనిపించదు పబ్లిక్ సొల్యూషన్స్కి. And the entire department, the collector గారు is driving it with very nice force to solve the issues really in all the ways and including in దిశ వచ్చేసరికి కూడా ఈ ప్లాట్ఫామ్ని మనం ఉపయోగించుకున్నంత, వినియోగించుకున్నంత, మన డిస్టిక్ వినియోగించుకున్నంత ఏ డిస్టిక్ వినియోగించుకుంటుందని నేను అనుకోవట్లేదు. అండ్ ఏదైనా చెప్పినా సరే దానికి ఫాలో అప్ చేయడం, దానికి సాల్వ్ చేయడం కోసం entire department is working hard. So last time మనం చాలా స్కీమ్స్ గురించి మాట్లాడుకున్నాం, టార్గెట్స్ గురించి మాట్లాడుకున్నాం. So this time also identified few అండి. The first, let us start with Pradhan Mantri Formalization of Micro Food Processing Enterprises Scheme, P M F M E. Sir, only out of the target two two forty, twenty three, only ten percent achieve చేసామండి ఇందులో. Target was four hundred twenty two applications వచ్చినాయి, ఓన్లీ థర్టీ ఫోర్ రిసీవ్ అయ్యాయి, వాళ్ళకి లోన్స్ రిసీవ్ అయ్యాయి. Data on applications, sanctions and disbursed is not available. ఆ వచ్చిన దాని మీద కూడా డేటా ఇవ్వలేదు నేను. Details on challenges in mobilization and processing of applications need to be provided.
Sir, ఇది మన పిఎంఎఫ్ఎంఈ అప్లికేషన్స్ మనకి మొబిలైజ్ అయినాయి. దీంట్లో టార్గెట్ టూ ఫార్టీ అయితే మనకి fifty three.
But I still ఎందుకు మా ఇంట్లో కూడా ఇంకా I know అది ఎంత పెయిన్ఫుల్ ప్రాబ్లమ్ అది. బట్ ఒక్క రోజులో వచ్చే సొల్యూషన్ కనపడలేదు. ఇన్ఫాక్ట్ మొన్న సీఎం గారి మీటింగ్ జరిగినప్పుడు కూడా we are exploring ఒక అంటే ఎక్కడైతే హాట్ స్పాట్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తే అక్కడ ఏదో ఒక మెషినరీ ప్రపోజ్ చేస్తున్నాం అనమాట. అలాంటివి చేస్తే తప్పితే రెగ్యులర్ ఫార్మింగ్తో కంట్రోల్ అయ్యే స్టేజ్లో లేవు, దాటిపోయింది ఆ స్టేజ్ అది. So we are on it. నాకు అంటే ఇన్ఫాక్ట్ అంటే I know ఇంకా మన ఫీల్డ్ మీద కనపడట్లేదు కానీ ఒక టూ త్రీ అటెంప్ట్స్ వేరే, I mean విజయవాడలో ఒకటి, గుంటూరు ఒకటి, I think ఇంకోటి ఏలూరు అనుకుంటా. వాళ్ళు చేసిన అటెంప్ట్స్ ఏంటో కూడా చూసాము. అవి ఫెయిల్ అయినాయంటే ఇంక మనం కూడా తీసుకురాలేదు అది. So we're trying different options. అంటే ఇంత స్కేల్ ఒకేసారి హ్యాండిల్ చేసే, what we say, ఆ టెక్నాలజీ, అంటే మనకి కెనాల్స్ ఆపలేము, మనకి ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కి కెనాల్స్ వెళ్ళకుండా ఆపలేము. Considering that, how do we stop అనేది is challenge. Two three options చూస్తాం కానీ we'll come out with something అది తెలుసు. బట్ I still ఎందుకు మా ఇంట్లో కూడా ఇంకా I know అది ఎంత పెయిన్ఫుల్ ప్రాబ్లమ్ అది. బట్ ఒక్క రోజులో వచ్చే సొల్యూషన్ కనపడలేదు. ఇన్ఫాక్ట్ మొన్న సీఎం గారి మీటింగ్ జరిగినప్పుడు కూడా we are exploring ఒక, అంటే ఎక్కడైతే హాట్ స్పాట్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తే అక్కడ ఏదో ఒక మెషినరీ ప్రపోజ్ చేస్తున్నాం అనమాట. అలాంటివి చేస్తే తప్పితే రెగ్యులర్ ఫార్మింగ్ తో కంట్రోల్ అయ్యే స్టేజ్ లో లేవు, దాటిపోయిన స్టేజ్ అది. So we're on it. నాకు అంటే ఇన్ఫాక్ట్ అంటే I know ఇంకా మన ఫీల్డ్ మీద కనపడట్లేదు కానీ ఒక టూ త్రీ అటెంప్ట్స్ వేరే, I mean విజయవాడలో ఒకటి, గుంటూరు ఒకటి, I think ఇంకోటి ఏలూరు అనుకుంటా. వాళ్ళు చేసిన అటెంప్ట్స్ ఏంటో కూడా చూసాము. అవి ఫెయిల్ అయినాయంటే ఇంక మనం కూడా తీసుకురాలేదు అది. So we're trying different options. అంటే ఇంత స్కేల్ ఒకేసారి హ్యాండిల్ చేసే, what we say, ఆ టెక్నాలజీ, అంటే మనకి కెనాల్స్ ఆపలేము, మనకి ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కి కెనాల్స్ వెళ్ళకుండా ఆపలేము. Considering that, how do we stop అనేది is challenge. Two three options చూస్తాం కానీ we'll come out with something అది తెలుసు.